హలో అండి, నేను మీ నాగభూషణం. నేను నిన్నటి వీడియోలో లక్స్ గ్రీన్ కలర్ చీర పూర్తి కావచ్చిందని చెప్పాను కదండి. నేను ఇప్పుడు నేస్తున్నది లక్స్ గ్రీన్ కలర్ చీరేనండి. లక్స్ గ్రీన్ కలర్ చీరలో అంతు చాక్లెట్ కలర్ కాంబినేషన్లో నేయటం జరిగిందండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది నెక్స్ట్ చీరకు కావాల్సిన మొదటి రంగు అండి. ఈ రంగు వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. ఈ చాక్లెట్ కలర్లో నేను బ్లౌజ్ పీసు పళ్ళు డిజైన్ నేత నేయటం జరుగుతుంది. నేను మగ్గం నేసే చోటు నుంచి ఇక్కడ కనిపిస్తున్న ఈ కడ్డీ మోటు వరకు మినిమం అర్ధగజం నేత ఉంటుందండి. ఈ అర్ధగజం నేతని ఇప్పుడు నేసుకుంటున్నాను. ఈ అర్ధగజం నేతను పూర్తి చేయడానికి నాకు మినిమం గంట సమయం పట్టిందండి. ఇక్కడితో లక్స్ గ్రీన్ చీర పూర్తయిందండి. ఇక్కడ నుంచి నేను కత్తెలు తట్టుకుంటాను. ఇక్కడ నుంచి కత్తెలు తట్టుకొని నెక్స్ట్ చీర మొదలు పెట్టుకుంటున్నాను. ఈ పడగ మీద పెట్టుకునే కత్తెలను కోత కత్తెలు అని అంటారండి. ఈ కోత కత్తెలు చీరను వేరు చేసుకోవడం కోసం ఇలా తట్టుకుంటామండి. ఈ చాక్లెట్ కలర్ నేయటం పూర్తయిన తర్వాత నెక్స్ట్ చీరలో ఏ కలర్ రాబోతుందో నేను మరో వీడియోలో చెప్తానండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి.